సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ ఫంక్షన్లో శ్రీముఖి కొన్ని వ్యాఖ్యలు చేసింది సార్. అదేంటంటే కాల్పనిక పాత్రలు నా ముందు కనిపిస్తున్నారు అంటే అది దిల్ రాజు శిరీష్ గారిని ఉద్దేశించి రాముడు లక్ష్మణ్ రూపంలో కనిపిస్తున్నారు అనే వ్యాఖ్యలు చేసింది సార్. దాని మీద హిందూ సంఘాలు చాలా తీవ్ర వ్యతిరేకతని చూపించాయి. దానికి ఆమె మళ్ళీ సారీ చెప్పింది. సో ఈ విషయం గురించి మీరు ఏం చెప్తారు సార్?
యాహ్! ఈ మధ్య సినిమా వాళ్ళు రకరకాల వివాదాల్లో ఇరుక్కుంటున్నారు.
ఉమ్.
ఆహ్, రీసెంట్‌గా ఆహ్, సంక్రాంతికి వస్తున్నాం ఫంక్షన్‌లో ఆమె యాంకర్‌గా ప్రవర్తించింది. అంటే యాంకర్‌గా ఆహ్, పెట్టారు ఆమెను, శ్రీముఖిని.
ఉమ్. ఉమ్.
ఆమె యాంకర్‌గా చేసేటప్పుడు మామూలుగా యాంకరింగ్ చేసేటప్పుడు రకరకాలుగా మాట్లాడుతుంటారు. అది స్పాంటేనియస్‌గా మాట్లాడతారు.
అవును.
కొంత ప్లాన్ చేసుకొని మాట్లాడతారు. అలాగే ఆమె ఏం చెప్పిందంటే, మామూలుగా మన రామాయణంలో రాముడు, లక్ష్మణులు పిక్చర్స్ క్యారెక్టర్‌లు. పిక్చర్స్ అంటే కాల్పనిక పాత్రలు.
ఉమ్.
అది నిజంగా జరగలేదని జరగలేదనేది ఆమె ఉద్దేశం. ఆమె ఏమనిందంటే అవి పిక్చర్స్ పా పాత్రలు అంటుంటారు కదా!
ఉహుం. ఉమ్.
కానీ వాళ్ళు నా ముందు ఈరోజు కూర్చొని ఉన్నారు దిల్ రాజు రూపంలో, శిరీష్ రూపంలో అని ఆమె అనింది.
ఉమ్.
అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఆమె ఏమని ఏమనుకున్నదంటే రాముడు, లక్ష్మణులు అనేవాళ్ళు రియల్‌గా లేరు చరిత్రలో, అది కల్పన మాత్రమే అనేది ఆమె అనుకున్నది.
ఉమ్. ఉమ్.
రెండవ అంశము, మామూలుగా మనం రామలక్ష్మణులాగా ఉంటారు వీళ్ళు, రాముడు సీతారాముల్లాగా ఉంటారు, ఇవన్నీ చెప్తుంటాం.
అవును సార్. ఉమ్.
ఎ- ఎందుకంటే మన ఆ, భారతీయ సంస్కృతిలో జీవన విధానంలో రామాయణ మహాభారతాలు భాగమైపోయినాయి.
ఉమ్.
వాటిని రెఫరెన్స్ లేకుండా, వాటిని కోట్ చేయకుండా దైనందిన జీవితం ఆల్మోస్ట్ ఉండదు. మన ముఖ్యంగా గ్రామీణ జీవితాలకు సంబంధించి అయితే నిత్యం ఏదో ఒక అంశంలో వాడు రావణాసురుడు అంశం రా, వీరికి దుర్యోధన లక్షణాలు ఉన్నాయనో ఇంకోటో ఇంకోటో, ఎందుకంటే అవి అంత పాపులర్, వాటితో జనం కనెక్ట్ అయ్యారు, అవుతున్నారు కూడా.
అవును సార్. ఉమ్. ఉమ్.
అయితే అవి నిజమా, జరిగిందా లేదా అనేది అందరికీ తెలియదు. ఆ చర్చ జరుగుతుంది, ఇప్పటికి కూడా కాంట్రవర్సీ ఉంది, అది జరుగుతుందా, నిజంగా జరిగిందా లేదనేది ఆ చర్చ వేరు.
ఉమ్. ఉమ్.
కానీ ఈమెకి అది తెలిసే అవకాశం కూడా లేదు. ఆమె మామూలుగా యాంకరు, అంత డెప్త్గా చదువుకుండకపోవచ్చు ఆమె.
ఉమ్.
ఆమె ఏదో హిందూ మతాన్ని హర్ట్ చేయాలనో ఇంకొక ఉద్దేశంతో కాదు కదా ఆమె చెప్పింది. ఆమె ఏమనుకున్నది, ఆమె కాదు, ఇప్పుడు వీధిలో మీరు పది మందిని అడిగితే రామాయణం జరిగింది అనుకుంటున్నారు లేదంటే చాలామంది ఆ, జరగలేదేమో, అది క- కథ కదా, పాత్రలు కదా అని కూడా అనుకునే వాళ్ళు ఉండొచ్చు.
ఉమ్. అవును సార్. ఉమ్. ఉమ్.
సో ఆ, జరిగితే మరి దేవుడు ఇట్లాంటి లక్షణాలంతా ఉన్నాయా? ఆ, రావణాసురుడు రాక్షసుడేనా? శ్రీలంక వాళ్ళేమో రాక్షసుడు కాదంటారు. ఇక్కడ కూడా మనకి చాలామంది ట్రైబల్స్, ద్రవిడియన్ ఆ, సంస్కృతిలో కూడా రావణాసురుడు వాళ్ళకి దేవుళ్ళలాగా.
ఉమ్.
ఆ మధ్య కూడా అసుర అనే ఒక నవల కూడా ఆనంద నీలకంఠన్ రాశాడు.
ఉమ్.
ఆ, రావణాసురుడు పాయింట్ ఆఫ్ వ్యూలో రామ రామాయణం అని చెప్పాడు.
ఉమ్.
సో కాబట్టి ఇక్కడ జరిగిందా లేదనేది ఆ అమ్మాయికి తెలిసే అవకాశం తక్కువ. కానీ ఆమెకు తెలియదు ఇవన్నీ ఇట్లా అవుతుందని, మామూలు క్యాజువల్గా అనింది.
ఉమ్.
కానీ ఇప్పుడు హిందూ సంఘాలు దేశంలో బీజేపీ వచ్చిన తర్వాత ఏ చిన్న విషయాన్ని కూడా వాళ్ళు వదలకుండా రాజకీయం చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకి కూడా బీజేపీకి ఏమి హిందూ మతాన్ని ఉద్ధరించాలని ఏమి లేదు.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే దాన్ని రాజకీయాలకు ఉపయోగించుకుంటారు. ఒక పార్టీ కులాన్ని ఉపయోగించుకుంటుంది, ఇంకొక పార్టీ ప్రాంతాన్ని ఉపయోగించుకుంటుంది. అలాగే వీళ్ళు బీజేపీ కానీ అంతకుముందు ఉన్న ఆర్ఎస్ఎస్ కొన్ని సంస్థలు కానీ వీళ్ళందరూ ఏంటంటే హిందూ మతాన్ని, హిందూ హిందువుల మనోభావాల్ని ఎప్పటికప్పుడు రెచ్చగొట్టి తమ రాజకీయాలకై ఓటుగా దాన్ని మార్చుకోవడానికి, హిందువులని ఓటు బ్యాంకుగా కన్సాలిడేట్ చేసుకోవడానికి చేసే వ్యవహారం తప్ప నిజంగా మోడీకో ఇంకొకరికో బీజేపీ వాళ్ళకో హిందూ మతాన్ని ఉద్ధరించాలని ఉంటే మరి దేశంలో పేదరికం ఉంది, నిరుద్యోగం ఉంది, అనేక సమస్యలు హిందువులకి డే టు డే ఇష్యూస్ ఉన్నాయి, వాటిని ఏం అడ్రస్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్. అవును సార్.
సో పైగా వాళ్ళని ముస్లింలను ఏమన్నా ఓట్లని వదులుతున్నారా? ముస్లిం నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ముస్లింల ఇంట్లోనే పెరిగానని మోడీ కూడా ఆ మధ్య చెప్పలేదా?
హ్మ్.
సో రాజకీయాల కోసం మతాన్ని వాడుకోవడం అనేది జరుగుతుంది. దాంతో ఇప్పుడు ఏం జరిగినా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని వచ్చేస్తున్నారు. ఈ మధ్య కూడా మనం ఒక మేరీ అనే ఒక ఆమె బుక్కు అంటే ఒక దళితుల మీద యూరిన్ పాస్ చేసి నా సంఘటనకి చెలించిపోయి కొంతమంది కవులు బుక్ రాస్తే దానికి ఆమె ఉచ్చల జలధి తరంగా అని టైటిల్ పెట్టింది. ఎందుకంటే అందులో ఒక పోయంలో ఆ వాక్యం ఉంది.
హ్మ్.
అంటే మన ఉచ్చల అనేది ఉంటుంది కదా జాతీయ గీతంలో, దాన్ని తీసుకొని ఇక్కడ ఇట్లా యూరిన్ ఉచ్చల అంటారు కాబట్టి ఉచ్చల జలధి తరంగా అంటే మా జాతి మీద వీళ్ళు యూరిన్ పాస్ చేసి ఇలా చేస్తున్నారు, అవమానిస్తూ ఉన్నారు అనేది చెలించిపోయి రాసిన పుస్తకం అది.
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్. హుహు.
పోయిటరీలో అట్లాంటివి కామన్, కానీ దాన్ని కూడా తీవ్రంగా ఇవాళ ఆమెను ట్రోల్ చేయడం కానీ, ఆ బుక్ మీద ట్రోల్ చేయడం కానీ, అట్లాగే బాలాజీ తిరుపతి బాలాజీ క్షేత్రం ఒరిజినల్గా బుద్ధ బుద్ధిస్టు అనేది ఒక బుక్ ఎవరో రాస్తే దాన్ని నాగేశ్వరరావు అని ఆయన తెలుగులో ట్రాన్స్లేట్ చేశాడు.
హుహు.
ఆ బుక్ అమ్ముతున్న షాప్ మీద కూడా వాళ్ళు వెళ్ళి ఆర్గ్యూ చేసి ఇవన్నీ గొడవలు అయినాయి అన్నమాట.
హుహు. హ్మ్.
సో ఇలాగా అంటే ఇంతకుముందు ఇలాంటివి ఉండేది కాదు. ఇంతకుముందు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రంగనాయకమ్మ రామాయణ విషవృక్షం అని ఎప్పుడో రాసింది ఎయిటీస్లో.
హ్మ్. అవును సార్.
మరి ఆమె మీద ఎప్పుడు దాడులు చేయలేదు, ఆమె మీద ఏమీ చేయలేదు.
హ్మ్.
అట్లా చాలామంది హేతువాద సంఘాలు, నేను కూడా నేను ఇంటర్మీడియట్ చదివేటప్పటి నుంచి హేతువాద సంఘంలోనే ఉన్నా, ఇప్పటికీ ఉన్నా. కాకపోతే నేను నేను హేతువాద హేతువాద సంఘంలో లేనిప్పుడు ఇప్పటికి కూడా హేతువాదే నేను.
హ్మ్.
కానీ భక్తులని నేనేమి నా ఎక్కడా వ్యతిరేకించను, వాళ్ళు గుళ్ళకి పోతే నాకేం ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
సో నేనేమి దేవు దే దైవత్వాన్నో లేకపోతే దేవుడు పూజించే వాళ్ళను నేను వ్యతిరేకించను. నా పర్సనల్గా నా పర్సనల్గా నాకు నమ్మకం లేదు, నేను ఉంటాను.
హ్మ్.
కానీ నేను ఎవరికి బోధించను కూడా.
హ్మ్.
దేవుడిని నమ్మొద్దని నేను ఎవరికి చెప్పను, అది వాళ్ళ ఇష్టం అనుకుంటాను, నాకు సంబంధం లేదు.
హ్మ్.
సో అట్లా చాలా గుళ్ళకి కూడా వెళ్తాను నేను ఎప్పుడైనా అవసరం ఉంటే. ఎందుకంటే అక్కడ అదొక హిస్టారిక్ ప్లేస్గా నేను చూస్తాను.
హ్మ్. హ్మ్.
ఆర్కిటెక్చరు, దాని గుడి చుట్టూ ఒక హిస్టరీ ఉంటుంది, అది మనం పరిశీలించవచ్చు.
హ్మ్.
సో ఇక్కడ ఏమైపోయిందంటే ఇప్పుడు ప్రతిదీ రాజకీయం అయిపోయింది.
హ్మ్.
నిజానికి హిందువుల మనోభావాలు ఏం దెబ్బతినాల్సిన లేదు. అది ఒకవేళ పిక్చర్స్ అంటే ఎలా పిక్చర్స్ కాదో, చరిత్ర రామాయణం జరిగిందో నువ్వు నిరూపిస్తూ నువ్వు మాట్లాడు.
హ్మ్.
ఇప్పుడు ఆమె పిక్చర్స్ అనింది, ఆమె అభిప్రాయం, నువ్వు కాదని నువ్వు నిరూపించు.
అవును సార్.
కానీ ఆమె ఆమె చెప్పకూడదనే హక్కు లేదు ఆమెకి.
హ్మ్.
రామాయణం ఒక జరగలేదు అని నమ్మేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు, జరిగిందని నమ్మేవాళ్ళు ఉన్నారు. ఇది హిస్టరీ హిస్టోరియన్స్ మధ్య కూడా గొడవ జరుగుతుంది. రామాయణం నిజంగా జరిగిందా లేదా అన్న దాని పట్ల హిస్టోరీ, ఎందుకంటే ఇది రామాయణం అనేది ఎక్కువ మంది చెప్తున్న దాని ప్రకారం క్రీస్తు పూర్వము వెయ్యి సంవత్సరాల మధ్యలో జరిగి ఉండొచ్చు. దాన్ని జరిగిన కథను తీసుకొని ఆయన పిక్చరైజ్ అంటే దాన్ని ఇమాజిన్ చేసి ఇంకొంత కాల్పనికత కలిపి ఆయన వాల్మీకి రామాయణం చేశాడు. అసలు అంతకుముందు నారదుడు చెప్పాడు ఈ స్టోరీని అని ఇలా రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
సో అట్లాగే మూడు వందల రామాయణాలు అని కూడా ఒక బుక్ ఉంది. ఏకే రామానుజన్ ఆ బుక్ రాశాడు, మూడు three hundred Ramayanas five interpretations అదే అట్లాంటిది ఏదో బుక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే జైన రామాయణం ఉంది, కంబ రామాయణం ఉంది, తర్వాత థాయిలాండ్ రామాయణం ఉంది, సౌత్ ఇండియాలో అనేక రామాయణాలు ఉన్నాయి. ఇట్లా రకరకాల రామాయణాలు ఉంటాయి. దాని బలమే అది మనకి. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు రాకముందు వరకు సింగిల్ టెక్స్ట్ అనే సంప్రదాయం లేదు, మనకంతా కూడా మౌఖిక సంప్రదాయం.
హ్మ్.
అంటే వాల్మీకి రామాయణాన్ని రకరకాల పద్ధతిలో మనం ఎక్కడికక్కడ స్థానికంగా దాన్ని డెవలప్ చేసుకుంటూ అప్లై చేసుకుంటూ రాసిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు జరిగిందా లేదనేది ఒక చర్చ, అది నమ్మచ్చు నమ్మకపోవచ్చు, అది వేరే విషయం. జరిగినా జరగకపోయినా రామాయణం భారతం మన జీవితాల్లో, అందరి జీవితాల్లో ప్రభావితం ఇప్పటికీ చూపిస్తున్నాయి. మన సినిమాలు కావచ్చు, సాహిత్యం కావచ్చు, దాని ప్రభావం అనేది ఉంది. ఎందుకంటే అది ఒక టెక్స్ట్గా తీసుకుంటే లేదా ఒక కథగా తీసుకుంటే వెరీ స్ట్రాంగ్ స్టోరీ, అది ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి అన్ని రకాల ఎమోషన్స్ ఉన్నాయి దాంట్లో, రామాయణంలో, భారతంలో కూడా.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
భారతంలో number of characters, interesting characters ఉన్నాయి.
అవును సార్.
సో అట్లాగే కొన్ని రకాల గుణాలకి ప్రతీకలుగా సింబాలిక్గా రాముడు అంటే మాట జవదాటని వాడు, ఏకపత్ని వ్రతుడు, అట్లాంటి కొన్ని లక్షణాలు అది యూనివర్సల్ లక్షణాల్లాగా అవి ఫిక్స్ అయినాయి.
హ్మ్. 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 హ్మ్.
సీత అంటే ఆమె భర్తకి అనుకూలంగా ఉంటుంది, ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడినది.
అవును సార్. హ్మ్.
హనుమంతుడు అంటే ఇట్లా స్వామి భక్తుడు, ఇట్లా కొన్ని కొన్ని క్యా టైప్స్ అంటాం, క్యారెక్టర్ టైప్స్ ఉన్నాయి దాంట్లో.
హ్మ్.
అట్లాగే భారతం కూడా. సో ఈ కాంటెక్స్లో ఇప్పుడు ఏమైపోయిందంటే నిజానికి మనకి అనేక రకాల చర్చలు, హిందూ హిందూయిజం అంటేనే ప్లూరలిజం అండి, అనేక అంశాలు హిందూయిజంలో భాగం అయిపోయినాయి.
అవును సార్.
హిందూయిజం అంటేనే సంస్కరణలు. హిందూయిజంలో ఎప్పటి నుంచో కూడా చార్వాకులు లాంటి వాళ్ళు కూడా హేతువాదులు ఎప్పటి నుంచో ఉన్నారు.
వాళ్ళందరినీ ఇముడ్చుకుంటుంది హిందూయిజం, డిస్కస్ చేస్తుంది, చర్చకి హిందూయిజం రెడీ అంటది.
హ్మ్.
అట్లాంటిది ఇవాళ ఈ బీజేపీ కానీ లేకపోతే ఈ ఆర్ఎస్ఎస్ ఇలాంటివి వచ్చిన తర్వాత చర్చకి తావు లేకుండా, భిన్నాభిప్రాయాలకు తావు లేకుండా ఒక దాడులు చేయడము, లేకపోతే ట్రోల్స్ చేయడము ఇది జరుగుతుంది. దానికంటే కూడా దానివల్ల ఎవరిని నువ్వు ఇప్పుడు నేను నమ్మట్లేదు అనుకో, నా మీద ట్రోల్ చేస్తే నేను ఈమె భయపడి సారీ చెప్పొచ్చు, కానీ ఆమె మనసునైతే నువ్వు మార్చలేవు కదా.
హ్మ్.
మనసును మార్చే పని చేయాలి కానీ భయపెట్టి ఆమెను సారీ చెప్పించింది ఏమి సునకానందం తప్ప ఏం కాదు. దానివల్ల నీకేం ఒరుగుతుంది అంటే దీనివల్ల నీకు ఇంకా వ్యతిరేకత పెరుగుతుంది. ఓహో, వీళ్ళు భయపడడం ద్వారా హిందూ మతాన్ని కాపాడతారా వేరే వాళ్ళని, అది కాదు చేయాల్సింది, వేరే వాళ్ళ మనసుల్ని మార్చే ప్రయత్నం చేయాలి. నిజంగా రామాయణం జరిగిందని నమ్మితే నువ్వు ఎలా జరిగిందో చెప్పాలి, దానికి ఆధారాలు ఏంటి.
హ్మ్.
చాలా పుస్తకాలు వచ్చాయి ఉన్నాయని ఇప్పుడు, ఎందుకంటే రామాయణంలో ఎటువంటి చెట్లు మొక్కలు అవన్నిటి మీద కూడా రీసెర్చ్ జరిగాయి.
హుహు.
సో దాని మీద పుస్తకాలు రాశారు.
ఓహ్!
రామాయణంలో ఉన్న